Bharath blissful wisdom. మంత్రజపంతో ఆత్మసాక్షాత్కారం ఎలా పొందగలం? భగవాన్ రమణమహర్షి గారి మాటల్లో తెలుసుకుందాము. భగవాన్ రమణమహర్షి మనలాంటి సాధారణ గృహస్థ సాధకులకి అనుకూలంగా ఉండే విచారణ అనే సూత్రాన్ని చెప్పారు. అంటే నేను ఎవరు అని విచారణ చేస్తూ చేస్తూ అంతరంగంలో హృదయస్థానంలో ఉండే ఆత్మ దగ్గరికి వెళ్ళటమే, అదే ఆత్మసాక్షాత్కారం. ఆత్మసాక్షాత్కారానికి ఇది చాలు అంటారు భగవాన్. కానీ మనలాంటి భక్తులు ఆయనని మంత్రజపం గురించి పదే పదే అడిగినప్పుడు ఆయన ఇచ్చిన సందేశం అద్భుతం. భగవాన్ ఇలా అనేవారు, ఏ సాధన అయినా ఆత్మసాక్షాత్కారానికే. మంత్రజపం కావాలి అని అడిగేది ఎవరో తెలుసుకోండి, అది చాలు. అసలు మంత్రజపం అంటే ఇష్ట దైవాన్ని, దైవనామాన్ని పదే పదే మనన చేయటం. మీరు ఏ నామం తీసుకున్నా అది జపించగా జపించగా నామరూపాలు లేని విశ్వశక్తికి మిమ్మల్ని అనుసంధానం చేస్తుంది. అందుకే నేను పదే పదే చెప్తాను, నామం నామజపం కేవలం ఒక ఊతకర్ర మాత్రమే. లేచి నిలబడిన తర్వాత ఆ కర్రతో పని లేదు. ఏ నామమైనా అది నామరహిత స్థితికి సాధకుణ్ణి తీసుకువెళుతుంది. మంత్రం అంటే ఏమిటి? మంత్రం అంటే కొన్ని అక్షరాల సముదాయం. అక్షరాల్లో బీజాక్షరాలు కూడా ఉంటాయి. అక్షరానికి బీజాక్షరానికి తేడా ఏమిటంటే, ఋషులు ఒక మంత్రాన్ని ఉపదేశించేటప్పుడు అందులో కొన్ని అక్షరాలలో కొంత శక్తిని నింపి ఉపదేశించేవారు. ఆ శక్తిని భరించగల వారికి మాత్రమే ఉపదేశించేవారు. బీజం ఎలా అయితే తనలో మహావృక్షాన్ని నిక్షిప్తం చేసుకుని ఉంటుందో, ఈ బీజాక్షరాలు కూడా తమలో మహాశక్తిని నిక్షిప్తం చేసుకుని ఉంటాయి. ఆ శక్తి సాధన చేసేవారికి సాధనలో ముందుకు వెళ్ళటానికి సహాయం చేస్తుంది. ఆ అక్షరాన్ని పదే పదే పఠించినప్పుడు ఆ శక్తి మన మీద, మన పరిసరాల మీద ప్రభావాన్ని చూపుతాయి. సాధారణ సాధకుల శరీరం, మానసిక వ్యవస్థ చాలా బలహీనంగా ఉంటాయి. ఆ శరీరం అంత శక్తిని తట్టుకోలేదు. ఎవరు ఏ పేరుతో ఏ రూపం పైన జపం చేసినా అంతమ అంతిమంగా ఆ జపం తీసుకెళ్లేది నామరూపరహిత స్థితికి మాత్రమే. అందుకే జ్ఞానులైన మహర్షులకి మతం అనేది ఉండదు. అందుకే సనాతన ధర్మంలోని వారు అన్ని మతాల్ని ఆదరిస్తారు, గౌరవిస్తారు. భగవాన్ అక్షరం అనే పదానికి కూడా అర్థాన్ని ఇలా చెబుతారు. అక్షరం ఒక శబ్దానికి, ఒక నాదానికి ఇచ్చే ఒక రూపం. వివిధ శబ్దాలకి ఇచ్చిన వివిధ రూపాలే అక్షరాలు. అక్షరం పరబ్రహ్మ స్వరూపం అంటారు భగవాన్. ఎందుకంటే ఆయన ఇలా చెబుతారు, నాదం శబ్దం సృష్టికి ఆధారం. నాదం శబ్దం అనేవి కొన్ని ధ్వనుల సమూహంతో ఏర్పడతాయి. ఆ నాదం నుంచే సృష్టి జరిగింది. సృష్టి సృష్టికర్త పరబ్రహ్మమే కాబట్టి అక్షరాలు పరబ్రహ్మ రూపాలు. మంత్రజపం చేయగా చేయగా మంత్రంలోని అక్షరాలన్నీ ఒకదానితో ఒకటి అనుసంధానమయ్యి కేవలం నాదం మాత్రమే మిగులుతుంది. ఇంకా లోతుగా వెళ్లే కొద్దీ ఆ నాదం కూడా సాధకుడి నుంచి విడిపోతుంది. అప్పుడు సాధకుడు విశ్వశక్తితో సంయోగం చెందుతాడు.
నేను మరలా మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. జపం చేసేటప్పుడు ఆ నాదం ఎక్కడి నుంచి వస్తుందో గమనించండి. ఆ నాదోత్పత్తికి కారణాన్ని గమనించండి. ఆ నాదానికి మూలం ఆత్మ అని తెలుసుకోగలుగుతారు. అదే ఆత్మసాక్షాత్కారం అంటే అని చెప్పేవారు భగవాన్ రమణ మహర్షి. జగద్గురువులు భగవాన్ రమణ మహర్షి గారి ఆశీస్సులతో ఆత్మ సాక్షాత్కారం వైపు మనందరము అడుగులు వేయుదుముగాక.